రకరకాల సమస్యలు, రకరకాల వివాదాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. దానిలో చోటు చేసుకున్నటువంటిది ఇక్కడ ఈ వృద్ధ దంపతులు వీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నట్టు ఈ మధ్య ఇటీవల వీళ్ళు సూసైడ్కి, ఆత్మహత్యకి సిద్ధమయ్యారు. సో ఇది వీడియో వైరల్గా మారి నా దృష్టిలోకి వచ్చింది. అసలు వీళ్ళు ఈ ఆత్మహత్యకు ఎందుకు సిద్ధమయ్యారు, అసలు దీనికి తగినటువంటి కారణాలు ఏంటి అనేది ముఖ్యంగా వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు ఉన్నారు ఈ వృద్ధ దంపతులు.
ఎక్కడికి పోవాలనేది దిక్కు తోచని స్థితిలో వీళ్ళు ఉన్నారు. సో అంటే వీళ్ళు కోర్టును ఆశ్రయించారు, కోర్టు దగ్గర అడ్వకేట్ యొక్క సలహాలు తీసుకోవడానికి. సో వాళ్ళ సపోర్ట్ కూడా ఏం జరగలేదు అనేది ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి పేపర్లో చూసినటువంటి న్యూస్ కానివ్వండి, మీరు ఆల్రెడీ ఇంతకుముందు మీడియాలో ఎక్స్పోజ్ చేసిన దాన్ని బట్టి తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. సో వాస్తవంగా ఏం జరిగిందండి, అసలు ఏంటి ప్రాబ్లం?
అయ్యా మేము తనఖా పెట్టుకున్నాం భద్రాద్రి బ్యాంకులో ఇల్లు మార్టిగేజ్. అయితే వీళ్ళ మామయ్య, నేను వేరే ఒక షాపు కొనుక్కున్నాను. ఆ షాపు గొడవలో మాకు చెప్పిన మోడల్ కట్టకుండా వేరే మోడల్ కడితే నాకు వద్దని నేను డిస్పోజ్ చేసి నా డబ్బులు నాకు ఇవ్వమని అడుగుతున్నా.
ఓకే,
అడుగుతుంటే పెద్ద మనుషులు వీళ్ళ మామయ్య వచ్చి ఇష్టం ఉన్నట్టు వాళ్ళ మీద అడిగితే మనకు ఆధారాలు లేవు, గొడవలు వద్దు, వాళ్ళు వస్తే మీ మామయ్య వస్తే దానికి డబ్బులు రావు అని చెప్పి వాళ్ళు పెద్ద మనుషులు అంటే ఈయన తీసుకుపోకుండా మేము సెట్ చేసుకున్నాం. సెట్ చేసుకున్న తర్వాత అది ఖర్చు పెట్టుకొని మమ్మల్ని కొట్టి బాగా 2015 జనవరి నుంచి మమ్మల్ని కొడతాడు, బాగా కొట్టిస్తుండు వేరే వాళ్ళతోని, వాళ్ళ ఇంటికి తీసుకుపోయి కొట్టిస్తాడు, రాకపోతే చంపుతాను బెదిరిస్తాడు. ఆ విధంగా జరిగి మా తల మీద తల మీద నేను డిసప్పాయింట్లోకి వెళ్ళిపోయాను. అందులో బాబుకి నోట్లోంచి బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి. బ్లడ్ వామిటింగ్స్ అయితే భద్రాద్రి బ్యాంక్ పోయి కూడా నేను కాగితం రాశా, అయ్యా నేను పలానా రోజు 2 వారాలు టైం అయింది, నేను మొత్తం కట్టేస్తాను, బాబుకి హెల్త్ బాగాలేదు, సీరియస్గా ఉంది, సాబతుకులు ఉందని చెప్తే వీళ్ళు ఒత్తిడి చేసి మేమంతా ఇబ్బంది పెడితే బంగారం అమ్మేసి లోన్ కట్టేసాం. మాది జ్యువెలరీ షాపే కాబట్టి కొంత బంగారం అమ్మేసి నా దగ్గర ఉన్న క్యాష్ కట్టేసాం,
అంటే మీరు ఇక్కడ భద్రాద్రి బ్యాంకులో లోన్ తీసుకున్నారు,
లోన్ తీసుకున్నాం.
లోన్ తీసుకున్నాం.
అంటే ఇంటి పేపర్లు పెట్టి తీసుకున్నారా ఎట్లా?
అవునండి, ఇంటి పేపర్
ఓకే, సో ఆ లోన్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది.
అయిపోయింది.
క్లియర్ అయింది.
ఓకే,
13 లక్షలు తీసుకున్నాము, పెయిడ్ అయిపోయినది.
13 లక్షలు పెయిడ్, 13 లక్షలు పెయిడ్ అయింది.
పెయిడ్ అయిపోయిన తర్వాత ఆ కాగితాలు మాకు ఇవ్వకుండా మా మామయ్యకి ఇచ్చారు.
మా మీద మాకు ఇవ్వలేదు.
బ్యాంకులో కూడా మేము వచ్చి సంతకాలు కూడా పెట్టలేదు.
అదే
అనకా ప్రదేశంలోకి పోయి సంతకాలు పెట్టించుకొని కాగితాలు వాళ్ళే తీసుకున్నారు సార్.
బ్యాంకు వాళ్ళు మీకు
మాకు ఇవ్వలేదు.
మాకు ఇవ్వలేదు.
చేతికి లేదు.
మేము
ఏది
మాకు
సంతకాలు కూడా పెట్టలేదు.
సమాధి బ్యాంకు, సారీ
భద్రాద్రి కోఆపరేటివ్ బ్యాంక్ సార్.
మేము సంతకాలు కూడా పెట్టలేదు.
భద్రాద్రి, సారీ,
అయితే
బ్యాంక్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేశారు.
ఈ భద్రాద్రి బ్యాంకు నుంచి మీరు లోన్ తీసుకున్నారు. బట్ అది ఆ లోన్ క్లియర్ అయిపోయింది.
లోన్ తీసుకున్నాం,
వాళ్ళు యాక్చువల్గా లోన్ తీసుకుంటే బ్యాంకర్స్ ఏం చేయాలంటే మీరు ఇచ్చినటువంటి పత్రాన్ని క్లియర్ చేసి ఎన్ఓసి కూడా ఇవ్వాలి. ఇచ్చారు, ఎన్ఓసి ఇచ్చారా మీరు?
ఇవ్వాలి. ఎన్ఓసి మొన్న ఎప్పుడు తెచ్చండి, ఇప్పుడు డేట్ ఉంది
ఓకే, ఎన్ఓసి ఇదేనా?
ఆ!
మేము ఐపీ పెట్టినట్టుగా
సో, ఎన్‌ఓసీ ఇచ్చారు. ఎన్‌ఓసీ.
మేము 2015లో మేము ఐపీ పెట్టినట్టుగా వీళ్ళ మాయ మొత్తం దుష్ప్రచారం చేసిండు.
హుహు.
ఒక లాయర్ దగ్గర తీసుకుపోయిండు నన్ను.
ఓకే.
జైనర్ కాలంలో ఒక లాయర్ ఉంటాడు, ఆ లాయర్ దగ్గర తీసుకెళ్ళిండు.
హ్మ్.
తీసుకెళ్ళి నాతో బలవంతంగా ఎన్ని బాకీలు అని చెప్పంటే కొట్టారు.
మీరు ఎన్‌ఓసీ మీకు 2022లో ఇచ్చేశారు.
తీసుకున్నా సార్.
ఓకే.
ఈ లాయర్ని సంప్రదించి తెచ్చేయింది నేను.
ఆ!
అప్పటిదాకా నేను తేలేదు.
ఓకే.
లిక్విడేట్ అని పెట్టితే
ఇప్పుడేంటి అసలు ప్రాబ్లమ్ ఏంటి చెప్పండి? ఇప్పుడు ఎన్‌ఓసీ ఇచ్చేశారు వాళ్ళు.
నేను ఐపీ పెట్టానంట,
సో, మీకు భద్రాద్రి బ్యాంకు తోటి ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే మీ వాళ్ళు మీరు మీకు పేపర్లు ఇవ్వలేదు.
మాకు ఇవ్వలేదు.
మరి మీ దానికి దీనికి సంబంధం ఏంటి?
ఇవ్వకపోగా
మీ ఐపీ పెట్టడం ఏంటి అసలు ఏంటి?
అగోదు ఇక్కడ ఇచ్చింది.
ఐపీ అంటే?
ఇదేందని అడుగుతుంటే మీ బాకీ పోయినట్టు అంటాడు.
ఆ! ఆ!
ఇదే పేపర్ లాయర్ దగ్గర తీసుకెళ్తే లాయర్ నవ్విండు, పోయిండు.
లోన్ కట్టారు కదా! దాంతో అసలు ఐపీ అంటే ఏంటి దానికి? ఐపీ అన్న మీరు ఉందా అక్కడ రికార్డు ఏమైనా ఉందా?
లిక్విడేట్ నా ఫోన్ లిక్విడేటెడ్ ప్రొసీడింగ్ లేదు సార్, నేను ఎక్కడ పెట్టలేదు, ఎక్కడ పెట్టలేదు.
ఐపీ పెట్టినట్టుగా ఏదైనా? ఏది లేదు కదా! ఆ!
అది దానికి నా మీద ఇబ్బంది పెట్టి నన్ను చికాకు చేసి నేను ఐపీ పెట్టినట్టు మా సార్ లాయర్ చదివి మరి నవ్విండు.
ఆ! ఆ!
ఎందుకు నవ్వుతున్నారు సార్ మీరు అని అడిగిన, నువ్వేం చెప్పినా నాకు అండు, ఐపీ పెట్టినట్టు ప్రచారం చేస్తున్నావు సార్ అంటే నీకు ఆధారంగా పేపర్లోనే వస్తున్నది, నువ్వు ఎక్కడ ఆధారం కూడా అవసరం లేదు, నీకు పేపర్ రూపంలో బ్యాంకు వాళ్ళే ఇచ్చారు, ఇది ఐపీ పెట్టిన కిందకి వస్తుంది వ్యవహారం అని చెప్పన్నాడు.
హ్మ్.
నేను ఈయన మాట నమ్మకుండా వేరే వాళ్ళని కూడా అడిగా సార్. నేను అడిగితే కూడా భద్ర ఆధార్
హ్మ్. అంటే ఐపీ పెట్టడం వల్ల పేపర్లు ఇవ్వలేదా? ఏంటంట అసలు?
నేను అసలు ఐపీ పెడితేగా
ఆ! పేపర్లు ఎందుకు ఇవ్వడానికి రీజన్
అసలు ప్రచారం అట్ట చేశారు సార్.
మాకు ఇవ్వలే అసలు.
ఎందుకు ఇవ్వలేదు? అడగలేదా?
అదే రోజు అదే 10 నిమిషాల్లో పేపర్లు బయటకు వచ్చినాయి సార్.
వీళ్ళు భద్రాద్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నుంచి మీరు లోన్ తీసుకున్నారు.
అది రిజిస్టర్ ఆఫీస్కి వచ్చినాయి, తీసుకున్నాం.
ఐపీ పెట్టడం ఏంటి? అసలు అసలు మీరు ఇది ఎన్ఓసి ఇవ్వడం దానికి దానికి సంబంధం ఏంటి అసలు?
ఐపీ పెట్టాను ప్రచారం.
అవి వాళ్ళు ప్రచారం చేయడం ఏంటి?
అదేగా మా బాధ, వ్యాపారం లేకుండా భద్రత లిక్విడేటెడ్ ప్రొసీడింగ్స్ అంటే ఇలా రావాలి సార్.
అదే అర్థం కాదు. ఇప్పుడు వ్యాపారం లేదు, ఏమీ లేదు సార్.
హ్మ్.
2 నెలల ముందు నాకు నోటీస్ రావాలి, ఒక బోర్డు పెట్టాలి, కట్టకపోతే రాలేదు.
ఓకే. ఆ స్టేజ్ వరకు రాలేదు కదా!
రాలేదు సార్,
తీసుకుంది ఎప్పుడు చూడండి, డేట్ తీసుకున్న
మీరు ఆల్రెడీ పేమెంట్ ఇచ్చేశారు. దాని పేమెంట్ కూడా క్లియర్ అయిపోయింది.
డేట్ కూడా చూడండి, ఎప్పుడు తీసుకున్నా ఎప్పుడు క్లోజ్ అయింది, అంతే అంతే.
వితిన్ 9 months 10 9 to 9 months లోపల క్లియర్ అయిపోయింది.
నీకు పీరియడ్ మొత్తం దాటి దాకా కట్టకపోతే నా వేలం పాటేసి అందరం సందం.
ఓకే. ఆ!
కనీసం నేను కట్టలేదు, ఒక నోటీస్ రావాలా లేదు కదా, నోటీస్ కూడా రావాలి నాకు.
వేలంపాట వేయడానికి ఎమ్మటే ఎట్లా ఆస్కారం ఉంటుంది? లేదు కదా! ఆ!
నోటీసులు లేవు, ఏదీ లేదు.
ఓకే. ఆ!
ఐపీ పెట్టిన వీళ్ళు ఒక లాయర్ని పట్టుకొని ఒక పేపర్ సృష్టించి పలానా పాండు ఐపీ పెడుతుండని చెప్పి వీళ్ళకి చెప్పి వీళ్ళు వాళ్ళు కలిసి ఇప్పుడు అమ్మినోడు శ్రీరామ్ మధుకరు కొనడు, బ్యాంక్ మేనేజర్ పేరు శ్రీరామ్ ధనుంజయరావు.
హ్మ్. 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 ఆ!
అంటే వాళ్ళు వాళ్ళు కొమ్మకి ఒకే ఇంటి పేరు.
ఉన్నదెవరు? అంటే మీరు ఇప్పుడు మీరు తాకట్టు పెట్టిన ఇంటిని మీకు మీ దగ్గర పేపర్ రాలేదు.
వీళ్ళ మేనమామ ఆక్రమించిండు,
రాలేదు,
తాకట్టు పెట్టినటువంటి పేపర్ మీ దగ్గరికి
మాకు రాలేదు,
రాలేదు,
ఇవ్వలేదు. ఈ భద్రాద్రి బ్యాంకు వాళ్ళు మీకు ఇయ్యలేదు.
ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఓకే.
నేను అడిగినాము సార్,
అదే తెల్లారి కూడా
మరి ఏమంటారు ఇప్పుడు భద్రాద్రి బ్యాంకులో పేపర్లు
మేము అడిగాం సార్, మీరు పేపర్లు ఎక్కడ ఇవ్వాలి చెప్పండి సార్ అని అడిగాం. భద్రాద్రి బ్యాంకులో ఇవ్వాలను, మేము సంతకాలు ఎక్కడ పెట్టాలను, భద్రాద్రి బ్యాంకులో వేయాలి. ఓ పని చేయండి, సీసీ ఫుటేజ్ తీయండి సార్, ఖర్చు అయితే నేను పెడతానా, ఇప్పుడు రాదు కానీ టెక్నీషియన్ పిలిపియండి వస్తుంది అన్న.
మీకు భద్రాద్రి బ్యాంకు వాళ్ళది యాక్చువల్గా జరిగింది.
ఆస్తి పేపర్లు తాకట్టు పెట్టి బ్యాంకులో రుణం తీసుకొని ఆ రుణం మొత్తం కూడా క్లియర్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఆ ఆస్తి పేపర్లు తిరిగి ఇవ్వలేదని చెప్తున్నారు. సో దీనికి కావాల్సినటువంటి న్యాయము జరగాలి అనేది వారి యొక్క వాదన. వీరు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యపై న్యాయంగా పటంగా ఒక న్యాయవాదిని కూడా సంప్రదించడం జరిగింది. మరి ఆ న్యాయవాది వీరికి ఏ రకంగా సహకరించారు అనేది దాంట్లో కూడా లోపం ఉన్నది అని వారు ఎటువంటి సహకారము మాకు అందించలేదు న్యాయపరంగా అనేది చెప్పడం జరిగింది. సో అది తదుపరి వీడియోలో అసలు వీరు ఏ న్యాయవాది వద్దకు వెళ్ళారు, న్యాయ పోరాటం గురించి వీరు ఆశ్రయించినటువంటి న్యాయవాది వీరికి న్యాయం చేశారా లేదా అనేది తదుపరి వీడియోలో చూడవచ్చు. Thank you for watching Maa Mazaka TV.